Hi, welcome to our channel. Rajamouli గారి చిత్రం అంటేనే మనందరికీ తెలుసు, సినిమా నిర్మాణ దశలోనే బాగా క్రేజ్ ఉంటుంది, బజ్ క్రియేట్ అవుతుంది. ఎప్పటికప్పుడు ఆ సినిమా తాలూకు కొత్త విశేషాలు వైరల్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇంకొక విషయం వైరల్ అవుతుంది. రాజమౌళి గారి దర్శకత్వంలో వస్తున్నటువంటి మహేష్ బాబు నటిస్తున్న చిత్రం వారణాసి. ఆ వైరల్ వార్త అయితే ఏంటంటే, వారణాసి చిత్రంలో మహేష్ బాబు గారు 5 క్యారెక్టర్లు చేయబోతున్నారు, 5 విభిన్నమైన క్యారెక్టర్లు చేయబోతున్నారు అనేది ఒక వార్త. మనకు ఆల్రెడీ ఒక తెలుసు, మహేష్ బాబు గారు జనరల్ రోల్ ఒకటితో పాటు రుద్ర గెటప్ అంటే నంది మీద వస్తున్నటువంటి ఒక క్యారెక్టరు, రాముడి క్యారెక్టర్ అని ఒకటి శ్రీరాముని పాత్రలో కనిపిస్తాడు అనుకోవడం. ఇవి ఈ మూడు కాక ఇంకా 2 సిద్ధంగా ఉన్నాయి. అవి కూడా వర్క్ జరుగుతుంది, ప్రిపరేషన్ అవుతుందంటూ కూడా ఇండస్ట్రీ వర్గాల్లో, ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే, తెలుగు చలనచిత్ర రంగంలో మల్టీ స్టార్స్కు, మల్టీ కాంబినేషన్కి ఎంతో పేరుంది. మల్టీ స్టార్ చిత్రం అంటే ఏంటి అంటే మనకు తెలిసిన విషయమే. బాగా క్రేజ్ ఉన్నటువంటి ఇద్దరు మహానటులు కలిసి నటించడం చిత్రాలు మనం గతంలో చూసాం. ఎన్టీ రామారావు గారు కృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు కృష్ణ గారు, అలాగే వారితో పాటు కృష్ణరాజు గారు లాంటి చిత్రాలు కలిసి నటించినటువంటి మల్టీ కాంబినేషన్ చిత్రాలు సూపర్ డూపర్ హిట్ అయిన ఎన్నో సందర్భాలు మనం చూసాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒకే చిత్రంలో మల్టీ క్యారెక్టర్ చేసేటువంటి విషయం ఇప్పుడు అదే మహేష్ బాబు చేస్తున్నటువంటి విధానం. ఈ మల్టీ క్యారెక్టర్ చేసేటువంటి, విభిన్న క్యారెక్టర్లు చేసేటువంటి దాంట్లో పేరున్న నటులు ఎవరంటే మనందరికీ తెలిసిందే, విశ్వవిఖ్యాత నటుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు మనకు తెలుసు, దానవీర శూరకర్ణలో 5 విభిన్నటువంటి పాత్రలు పోషించారు. ప్రధానంగా కర్ణుడు, దుర్యోధనుడు, శ్రీకృష్ణ పాత్ర చేశాడు. ఆ తర్వాత ఆ చిత్రానికి దర్శకత్వం వహించాడు, నిర్మాణ పాత్ర వహించాడు. అందులో అంతేకాకుండా ఆ చిత్రం తాలూకు కాస్ట్యూమ్స్ డిజైన్ ఇవన్నీ కూడా తను శ్రద్ధగా దగ్గరుండి చేశాడు. అలాగే ఆ చిత్రంతో పాటు ఇంకొక చిత్రం ఉంది, అది శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి స్వామి గారి చరిత్ర. ఆ చిత్రంలో ఎన్టీ రామారావు గారు 5 విభిన్నమైన పాత్రలు పోషించారు. అవేంటంటే బృహన్నల, కృష్ణుడు, దుర్యోధనుడు, కీచకుడు, అర్జునుడి పాత్రలో విభిన్నమైనటువంటి 5 క్యారెక్టర్లు చేసి ఆ సినిమాని ఎంత విజయవంతం చేశాడో మనకు తెలిసిన విషయమే. అలాగే ఇప్పుడు కూడా మహేష్ బాబు వస్తున్నటువంటి ఈ వారణాసిలో కూడా ఒక్క మహేష్ బాబు గారే 5 క్యారెక్టర్లు చేయబోతున్నట్టు కూడా మనం వింటూ ఉన్నాం. సహజంగా మహాభారతంలో క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి, చాలా క్యారెక్టర్లు, ఉపకథలు ఉంటాయి. కథకు కథకు ఉపకథ ఉంటుంది, ఉపకథకు మళ్ళీ ఒక పూర్వజన్మ లేదా పూర్వ వృత్తాంతం ఒకటి ఉంటుంది, మళ్ళీ అక్కడ క్యారెక్టర్ వస్తుంది. అంటే ప్రతి క్యారెక్టర్కు గత జన్మ నుంచి కానీ, పూర్వజన్మ నుంచి కానీ, పూర్వ అంకం నుంచో కానీ లింకులు ఉంటాయి. ఎప్పుడో అప్పుడు వరం ఇస్తారు, ఎప్పుడో అప్పుడు శాపం ఇస్తారు, ఎప్పుడో అప్పుడు సాన్నిధ్యం ఉంటుంది. ఇట్లా వెళ్తూ ఉంటే ప్రతి క్యారెక్టర్లో ప్రతి సన్నివేశానికి లింకులు ఉంటూ మహాభారతం చాలా విశాలంగాను లోతుగా ఉంటుంది. అందులో క్యారెక్టర్లు ఎక్కువగా ఉంటాయి. ప్రతి క్యారెక్టర్ కూడా క్యారెక్టరైజేషన్ బాగుంటుంది. మహాభారతంలో ఇట్లా మల్టీ క్యారెక్టర్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ రామాయణంలో అంతగా ఉండదు. అయినా రామాయణ చిత్రం తాలూకులో వస్తున్నటువంటి ఈ వారణాసి మరి రాజమౌళి గారు ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారో, మహేష్ బాబుని ప్రేక్షకులు ఏం కోరుకుంటారో అంటే అట్లా మల్టీ స్టార్గా చేసి మల్టీ క్యారెక్టర్ చేయడంతో ఎన్టీ రామారావు గారికి విశ్వవిఖ్యాతంగా ఎట్లయితే ఖ్యాతిని గాతించారో బహుశా మహేష్ బాబుని కూడా ఈ చిత్రంతో ఆల్రెడీ మనకు తెలుసు పాన్ వరల్డ్ స్టార్ అయిపోయాడు ఆయన. ఇప్పుడు కూడా ఈ వీటితో కూడా స్థిరస్థాయికి నిలిపించేటువంటి ప్రయత్నం అనేది జరుగుతుందో చూద్దాం. వారణాసిలో ఆ గెటప్స్ ఎలాంటి ఒక్కొక్కటి రిలీజ్ అవుతుంటాయో మనకు తెలుసు. రాజమౌళి గారు ఏదో ఒక టీజర్ లాంటిదో రిలీజ్ చేస్తూ, మేకింగ్ వీడియోలు రిలీజ్ చేస్తూ, మన ఆల్రెడీ మేకింగ్ వీడియోలు సోషల్ మీడియా వైరల్ అవుతా ఉంది. రాముని గెటప్లో మహేష్ బాబు ఆ విల్లు పట్టుకొని చేస్తున్నటువంటి విన్యాసాలు కానీ అవన్నీ కూడా మేకింగ్ వీడియోలు సోషల్ మీడియాలో అక్కడో ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. మరి రాముడి గెటప్లో ఏ విధంగా ఉండబోతాడు, ఆ తర్వాత ఈ 5 క్యారెక్టర్ ఎలా ఉండబోతున్నాయి, కాస్త కూస్తో కాస్త వెయిట్ చేస్తే మనకి ఈ గెటప్లో వివరాలను కూడా బహుశా తెలుస్తుండవచ్చు.